దేవుని నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. Shalem Swaram దేవుని వాక్యం చూస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. వాక్యం మీరు వింటున్నారు. వాక్యం ద్వారా అనేకమైనటువంటి విషయాలు దేవుడు మీతో మనందరితో మాట్లాడుతున్నాడు. అందును బట్టి ప్రభువును మనం ఎంతగానో స్తుతించబద్దులం. ఏదేమైనా దేవుని యొక్క మహాకృప ద్వారా క్రిస్మస్ పర్వదినాలు మనం ఇంకనూ క్రిస్మస్ లోకం నుంచి ఇంకా బయటికి రాలా, ఆ లోకంలో ఇంకా మనం ఉన్నాం. ఈ మాసం అంతా కూడా థర్టీ ఫస్ట్ వరకు కూడా క్రిస్మస్ మాసాలు సెలబ్రేషన్ ఇంకా జరుగుతూనే ఉంటాయి. మన దగ్గరే కాదు కానీ ప్రపంచ దేశాలు వాటి వేడుకలు ఘనంగా జరుగుతాయి. యేసుక్రీస్తు యొక్క పుట్టుక సర్వమానవాళి కొరకైనటువంటి గొప్ప కార్యం ఇది. ప్రపంచ చరిత్రలో జరగనటువంటి ఒక గొప్ప కార్యము యేసుక్రీస్తు జన్మ అనడానికి అనేకులు దాన్ని సాక్షులుగా చూస్తాం. కనుక ఈరోజు యేసుక్రీస్తు యొక్క జన్మదిన వేడుకలు జరిపిపోయినప్పటికి కూడా మరొక మాట దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఓ ప్రత్యేక సందేశం యేసుక్రీస్తుని గురించి ఈ రాత్రి వేళ చదువుకుందాం రండి. లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. తన తొలుచూరు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టెలో పరుండబెట్టెను. ప్రభు తన మాటలు మన వినికిడులు దీవించునుగాక. ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్న వాక్యం ఎవరు గురించి రాయబడుతుందంటే పొత్తి గుడ్డలతో చుట్టబడినటువంటి ప్రభునటువంటి యేసు క్రీస్తును చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారిని జన్మించినప్పుడు ఆయనకు ఏం పెట్టారంట? పొత్తి గుడ్డలతో చుట్టబడినట్టు చూస్తున్నాం. ఏ బిడ్డనైనా సరే ఏం చేస్తారండి? ఎందుకు గుడ్డలో పెడతారంటే బిడ్డను బిడ్డ తల్లి గర్భంలో చాలా వెట్ట కలిగి వేడితో భద్రతలో కలిగి ఉంటాడు. మీరు ఎప్పుడైనా గమనించారు, బాబు బాబుని మేడకై మాత్రం పెట్టి మిగతంతా కూడా మ్యాక్సిమం కొంతమంది ఏం చేస్తారు, దానికి బట్టతో చుట్టి పెడతారు. ఎందుకంటే వెట్ట కొన్ని దినాలు అలవాటు అవ్వాలి. తల్లి గర్భంలో ఉన్నటువంటి విధానం వేరు, భూమి మీద ఉన్నటువంటి విధానం వేరు. ఆ వస్త్రాలు చుట్టబడినట్టుగా మనం చూస్తున్నాం. వస్త్రాలు ఎప్పుడైతే చుట్టబడుతుందో ఆ బిడ్డ జీవితానికి వెట్ట కలుగుతుంది, ఆ బిడ్డ జీవితానికి భద్రత కలుగుతుంది, ఆ బిడ్డ జీవితానికి సేఫ్టీ కలుగుతుంది. యేసుక్రీస్తుకు ఈనాడు చూడండి, ప్రపంచ దేశాల్లో మనం ఈ పదాన్ని వింటూనే ఉన్నాం, తనివితేరా తనివితేరా వింటూనే ఉన్నాం. యేసుక్రీస్తు చాలామందికి ఒక డౌట్ ఏంటంటే, ఎందుకు పశువులు పాకలు పుట్టాలి, ఆ స్థలమే ఎందుకు ఎంచుకోవాలంటే, దేవుడు అనుకుంటే ప్యాలెస్లో పుట్టొచ్చుగా, ఎంతటి జ్ఞాని అయినా ఎంత అజ్ఞానైనా దేవుని కలుసుకోవాలంటే అందరూ కలిసి స్థలం, అది వీలైన ప్రదేశం ఉండాలి. ఒక అంతఃపురానికి వెళ్ళామనుకో పర్మిషన్ కావాలి. ఇప్పుడు సీఎం గారి యొక్క ప్రదేశంలో జరిగిందనుకో ముందుగా ఏం కావాలి? పర్మిషన్ కావాలి. పర్మిషన్ లేకుండా ప్రభువుని కలవాలి, అది ప్రభు యొక్క ఉద్దేశం. పర్మిషన్ లేకుండా ప్రభువుని కలవాలి, అది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టినట్టుగా చూస్తూ ఉన్నాం. ఏం చేశారు? తన తొలుచూరు కుమారుని కని పొత్తి గుడ్డలతో ఆయన చుట్టినట్టుగా దేవుని వాక్కులో మనం గమనిస్తున్నాం. పొత్తి గుడ్డలతో చుట్టబడింది. యేసుక్రీస్తు యొక్క జన్మ ఎక్కడ స్టార్ట్ అయిందంటే గుడ్డలతో ప్రారంభించబడి గుడ్డలతో ముగిస్తుంది ఆయన జన్మ. మీరు తెలుసలేదు, దేవుని వాక్యం మనం చూడొచ్చు. అందులో దైవ గ్రంథంలో మనం చదువుకునేటువంటి వాక్యం ఇక్కడ మనం గమనించేద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనం చదువుకున్నాం. పొత్తి గుడ్డలతో చుట్టబడి, ఒక గుడ్డ జీవితం మానవుని యొక్క ప్రవర్తన విధానం తెలియజేస్తుంది. వాటి మీద ధ్యానం చేయక మునుపు మీకు కొన్ని విషయాలు నేను ముందు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఏంది? పొత్తి గుడ్డలతో చుట్టబడ్డాడు. ఆయన జీవితకాలంలో చాలా వస్త్రాలు ధరించాడు. యేసుక్రీస్తు వస్త్రాలని టైటిల్ మనం రాసుకుంటే ఇప్పుడు ఏ వస్త్రం అంటే ఇది కల్మషము లేని వస్త్రం. ఏ వస్త్రం ఇది? కల్మషము లేని వస్త్రం. యేసు ప్రభు ఎలాంటి వాడు? కల్మషము లేనివాడు. యేసు ప్రభు ఎలాంటి వాడు? పవిత్రమైన వాడు. అందుకే హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఆరులో పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపముల చెరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశమండలముల కంటే మిక్కిలి హెచ్చిన దేవుడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. మన ప్రభువు కల్మషము లేనివాడు, కలంకము లేనివాడు, ముడత లేనివాడు. యేసు ప్రభు వారు పొత్తి గుడ్డలతో ఆయన చుట్టబడ్డారు. యేసు ప్రభు వస్త్రాల గురించి మనం ఆలోచన చేస్తే కల్మషము లేని వస్త్రం. ఒకవేళ మలిన వస్త్రం అయితే మురికి వస్త్రం బిడ్డకు తొడిగిస్తారండి? తొడిగించరు. ఎట్లుండాలి వస్త్రం కూడా? తెల్లటిగా. అది ఏ వస్త్రమైనా కావచ్చు, అది పవి పరిశుద్ధపరచబడి ఉండాలి. ఆ వస్త్రములో ఎటువంటి ఎటువంటి మచ్చ, ఎటువంటి డాగు ఉండకూడదు. పవిత్రంగా ఉండాలి, ప్రశస్తంగా ఉండాలి, ఒక విలువైనదిగా ఉండాలి కదండి. ఆ తర్వాత సంగతులు మనం ఏమిలే, పుట్టినప్పుడు బిడ్డకి ఇచ్చినటువంటి పొత్తిగుడ్డలతో చుట్టబడినటువంటి యేసు ప్రభు వస్త్రాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆయన జీవితంలో చాలా వస్త్రాలు ధరించాడు. ఎవరి జీవితంలో? యేసు ప్రభు వారు జీవించిన విధానంలో చాలా వస్త్రాలు ధరించాడు. ఆయన పుట్టుకలో కల్మషము లేని వస్త్రమును చూస్తాం. ఆ తర్వాత ఆయన వస్త్రాల గురించి మనం ఆలోచన చేస్తే ఆయన వస్త్రాల్లో ఆయన సేవ పరిచర్య ప్రారంభించబడినప్పుడు ఏ వస్త్రం చూద్దారండి. మార్కు సువార్తలో సువార్తలో ఆయన ధరించబడిన వస్త్రం మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై వచనం చదువుకుందామా? మార్కు సువార్త ఐదు ముప్పై.
ఐదు ముప్పైలో ఏం రాయబడింది?
వెంటనే
వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళినని తనలో గ్రహించి జనసమూహం వైపు తిరిగి నా వస్త్రములు ముట్టింది ఎవరన్నా అడుగగా, ఆయన వస్త్రాలు ఇప్పుడు ఏంటంటే యేసు ప్రభు సశరీరుడుగా ఉన్నప్పుడు, ఆయన పుట్టిన తర్వాత ఈ భూమి మీద సేవ చేస్తున్న దినాల్లో యేసు ప్రభు సువార్తలో వెళుతున్నప్పుడు ఏం జరిగింటే స్వస్థత జరిగిందన్నమాట. ఆయన వస్త్రములు ఏముంది? స్వస్థత ఉంది. ఆయన పుట్టుక వస్త్రం కల్మషము లేని వస్త్రం, పవిత్రమైన వర్షం వస్త్రాన్ని మనం చూస్తున్నాం. దీన్ని బట్టలు కూడా అంటారు. అర్థం ఏమంటారు? ఇంకొకటి కూడా ఏమంటే ఇంకా రాయబడిన మరి మన దేవుని వాక్కులో మనం గమనిస్తాం, చొక్కాయలని కూడా రాయబడింది బైబిల్లో. ఏం రాయబడింది? చొక్కాయలు కూడా బైబిల్లో. వస్త్రాలు వేసుకోవడానికి అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడిన పదాలు వస్త్రమని, పొత్తి గుడ్డలని, చర్మపు చొక్కాయలు బైబిలే లేదా? ఉందా లేదా? చర్మపు చొక్కాయలు అంటే వస్త్రములని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు వస్త్రము తాకితేనే ఏం కలిగిందట? స్వస్థపరచబడింది. ఆయన వస్త్రములో ఉన్నటువంటి శక్తి, ఆయనలో ఉన్న ప్రభావం ఎదుటి వారిలోనికి ప్రవేశించింది. అసలు నీడ తగిలితేనే స్వస్థపరచబడిన వారు ఉన్నారండి. పేతురు నీడబడితే యెరూషలేములో రోగులందరూ కూడా ఏమయ్యారు? స్వస్థపరచబడ్డారు ఐదవ అధ్యాయంలో. అంటే దేవుని వస్త్రాలలో శక్తి ఉన్నది కాబట్టి ఆ వస్త్రానికి విమోచన కలిగిస్తుంది. ఎట్టి వ్యాధి కలిగిన వారైనా స్వస్థపరచబడతారు. కాబట్టి ప్రభు పాదాల దగ్గరికి మనం రావాలి. ఆయన సన్నిధిలో అలాగ మనం ఉండాలన్న సంగతిని చూస్తున్నాం. ఇక్కడ మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం చూద్దాం రండి. అక్కడ ఏం రాయబడుతుందో మనం చూద్దాం. అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమైనవిగా మిగుల తెల్లవనియు ఆయను లోకమందు ఏ చాకరిను అంతగా తెల్లగా చలువ చేయలేడు. యేసు ప్రభు యొక్క వస్త్రాలు ఎలాగుందంటే ఎవ్వరు కూడా చేయలేరంట. ఎప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం ఆయన ప్రకాశమైన వస్త్రాలు. దేవుడు ధరించే వస్త్రం ఎలాగుంటే మహిమ వస్త్రం, అది మహిమతో నింపబడిన వస్త్రం, అది అసలు దగ్గ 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 మెరిసే వస్త్రాలు. సూర్య కిరణాలు మనము అసలు చూడలేము, అంత ప్రకాశమైనటువంటి వస్త్రం, ప్రకాశించబడిన వస్త్రమును మనం చూస్తున్నాం. ఆయన వస్త్రాలు ఆయన సేవలో ఉన్నప్పుడు ప్రకాశించబడిన కలగా ఉంది అది ఆయన వస్త్రం. ఎట్టుంది? ఒక మాట మన భాష చెప్పంటే కలగా ఉన్న వస్త్రాలను చూస్తున్నాం. ఎట్టుందట? కళ. ఎవరు చూ కొంతమంది చూస్తున్నారు పండగ రోజు ఎట్టున్నారు జనాలంతా మంచి కలగా ఉన్నారు. మళ్ళా తర్వాత మరుసటి చూడండి కళ పోయింది. కలగా ఉన్నట్టు ముఖము యొక్క అందము, ముఖమ ఛందస్సు, వాళ్ళ వస్త్రాలు కానీ వాళ్ళ విధానం కానీ వాళ్ళ విధంగా ఈ వాక్యం ద్వారా మనం ఆలోచన చేయవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతున్నటువంటి వస్త్రములు గమనించగా ఆయన వస్త్రం ప్రకాశించబడినట్టుగా చూస్తున్నాం. ఈరోజు మన వస్త్రాలు ఏమండాలి? ఏమ్మా దగ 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 మెరుస్తుందంటాం. ఏమంటే కొందరు వేస్తే వస్త్రాలు ఆకర్షణీయంగా ఉంటుంది. యేసు ప్రభు వస్త్రాల గురించి మనం ఏం చేస్తున్నాం? ధ్యానం చేస్తున్నాం. ఆయన వస్త్రాలు ఉన్నటువంటి విధానం చూస్తే ప్రకాశించబడినటువంటి వస్త్రం. ఆ తర్వాత ఇంకా యేసు ప్రభు వస్త్రాన్ని మనం గమనం చేస్తే ఆయన వస్త్రాన్ని గురించి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో యేసు ప్రభు యొక్క వస్త్రాన్ని చూద్దాం రండి. దైవ గ్రంథంలో ఏమి రాయబడుతుందో మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది.
వారు ఆయన వస్త్రములు తీసి
వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయన ఎర్రని అంగి, అంగి అని కూడా రాయబడింది అనమాట.
ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి.
ఏమంతట? అంగి, చొక్కాయలు, వస్త్రములు, పొత్తిగుడ్డలు, అంగి, అంగి ధరించాడంట. నిలువుటంగి అని ఉంది. ఆనాడు యాజకులు ఏ ధరించావంటే నిలువుటంగి ధరించేవారు. బైబిల్లో నాలుగు రకాల పేర్లతో ఆ ఈ వస్త్రాన్ని కొన్నట్టు విలువను చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు అంగి, ఆ వస్త్రం ఏదంటే ఏ వస్త్రం ధరించట? ఇక్కడ మనం గమనిస్తే ఎర్రటి అంగీను తొడిగించిరి, ఆయన వస్త్రములు తీసివేశారు. యేసు ప్రభువారు ఒక నేరస్తుని వస్త్రములు ధరించాడు, ఒక ముద్దాయి వస్త్రాన్ని ధరించాడు. జైల్లో కూడా చూడండి, కొంతమందికి ఏమిస్తారు? వస్త్రాలు ఇస్తారు. అంతెందుకండి, షాపింగ్ మాల్లో పోయినా వస్త్రాలు ఎవరిని తెలిసిపోతుంది, అందరూ ఒడ్లో ఉంటే తెలియదు కదా, డిఫరెంట్ ఉండాలి. ఓ ఈ షాప్లో పనిచేసేవాలంటే ఈ వస్త్రం తెలిసిపోతుంది. బయట వాచ్మ్యాను అందరూ నార్మల్ ఉంటే ఎవరు వాచ్మ్యాన్ అనుకోవాలి, ఒక యూనిఫామ్. ప్రతి దానికి ఏముందో తెలుసా? ఒక యూనిఫామ్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ని బట్టి వీళ్ళు ఇక్కడ పనిచేసేవాళ్ళు, ఇక్కడ ఉన్నవారు అర్థమవుతుంది. అలాగే యేసు ప్రభుకి ఏం తొడిగించాడు తెలుసని, ఆయనకున్న వస్త్రాలు లాగివేసి యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఆయన వస్త్రాన్ని తొడిగించారు. ఎర్రటి వస్త్రం అనగా దేవుని యొక్క దైవ కుమారుడైనప్పటికీ కూడా ఆయన జీవితం తను తను తగ్గించుకుని దాసుడయ్యాడు కనుక అనేకులు ఎదుట ఒక నేరస్తుని వస్త్రాన్ని ధరించాడు. పొత్తిగుడ్డలతో చుట్టబడినటువంటి వస్త్రం ఇప్పుడు ఏ వస్త్రానికి పెరిగింది? నేరస్తుని వస్త్రం ధరించగలిగింది. నేరము చేయనివాడు, పాపము లేనివాడు, మహిమ కలిగినటువంటి ప్రభు తన వస్త్రాలు స్థాయి ఏమైంది? ఎన్ని వస్త్రాలు ధరించాడు భూమి మీద? మహిమ వస్త్రములు ఉన్న ప్రభు, పొత్తిగుడ్డలతో చుట్టబడినటువంటి వస్త్రములు ఉన్న ప్రభు, అనేకులకు స్వస్థత కలిగించిన వస్త్రము ఉన్న ప్రభు ఇప్పుడు ఏమంటే నేరస్తుని వస్త్రము ధరించాడు. ఆయన నేరస్తుని వస్త్రము ధరించాడు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు యొక్క వస్త్రాన్ని చీట్లు కూడా వేసుకున్నారు. ఏం వస్త్రాన్ని?
చీట్లు వేసి యేసయ్య వస్త్రం నాకు కావాలి నాకు కావాలి పంచుకోవడానికి ప్రయత్నం. ఆయన వస్త్రం హేళన చేయబడిన వస్త్రం అయిపోయింది. వాస్తవానికి ఇది దేవునిది, ఇది నాకు కావాలని మాట్లాడి నేరస్తునిగా అంటే హేళన చేయబడిన వస్త్రం. ఒక సృష్టికర్త వస్త్రాన్ని పంచుకుంటున్నారు. పంచుకోవడమే కాదు, చీట్లు వేస్తున్నారు. యేసు ప్రభువురు ఎంతగా అవమానించారో, ఆయన ఎంతగా హీనంగా చేస్తారో, ఆయన ఎంతగా ఇటువంటి గాయం చేస్తారో మనం అర్థమవుతుంది. అన్నిటినీ భరించాడు, అన్నిటిని ఓర్చుకున్నాడు, అన్నిటిని సహించన్నాడు, అన్నిటిని భరించినట్టుగా మనం చూస్తున్నాం. వస్త్రానికి ఉన్న విలువ, వస్త్రానికి ఉన్న గౌరవం, వస్త్రానికి ఉన్న మర్యాదను మనం అర్థం చేసుకోవాలి. యేసు ప్రభువారు చివరికి తను ఏమైందంటే ఆయన పొత్తి గుడ్డలతో చివరికి ఏమాడు ఏం చేశాడే, చుట్టబడ్డాడు. చివరిగా మనం చదవచ్చు, యేసు ప్రభుని ఏం చేస్తారు, సమాధి చేసినట్టుగా చూస్తాం. సమాధి చేసేప్పుడు ఏం చేస్తారు, వస్త్రములు చుట్టి ఏం చేస్తారా, చివరికి సమాధిలో ఉంచుతారనమాట. ఆనాడు కాలంలో ఈజిప్ట్ దేశాలలో మరి అనేకమైన రసాయనాలు కలిపి పిరమిడ్లో పెట్టారు. అంటే ఎత్తైనటువంటి పిరమిడ్లో పెడితే కొన్ని యుగాలు, కొన్ని సంవత్సరాలు ఆ యొక్క శరీరము కుళ్ళిపోకుండా చెడిపోకుండా అలాగే ఉంటుంది. యేసు ప్రభు వారి వస్త్రములు చుట్టి వారు ఏం చేశారంటే కొత్త సమాధిలో ఆయన ఉంచినట్టుగా మనం చూస్తున్నాం. ఇది దైవ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో మనము ఆలోచించవచ్చు. ఈ విషయాలన్నీ కూడా రాయబడతాయన్నమాట. యేసు ప్రభు వారిని దేహం కావాలని అరిమితైన యోసేపు తీసుకెళ్ళి ఆయన ఏం చేస్తారంటే ఆ వస్త్రములతో చుట్టి సుగంధ ద్రవ్యాలు పోసి ప్రభుని యేసుక్రీస్తు వారిని సమాధికి వారు భద్రం చేసిన విధానాన్ని చూస్తాం. కాబట్టి దేవుని వాక్యంలో రాయబడిన మాట చుట్టబడినటువంటి సమాధి వస్త్రములు. చాలామంది ఈరోజు మనం చూస్తే చనిపోయినప్పుడు ఏం చేస్తారండి, చుట్టబడుతున్నట్టు మాత్రం కదండి. విలువ లేని స్థలం ఆయన జన్మించిన స్థలం, చివరికి ఆయన మరణించినటువంటి సమాధి కూడా ఏం లేదు, సమాధి కూడా విలువ లేదు. ఎంతగా తగ్గించబడ్డాడో, ఎంతగా విధేయత చూపబడ్డాడో యేసుక్రీస్తు వారి జన్మలో నువ్వు అర్థం చేసుకో. యేసు ప్రభు కారణ జన్ముడయ్యాడు. సర్వ మానవాళి కొరకై అటువంటి ప్రాణ త్యాగం చేయడానికి ఇష్టపడ్డాడు ఆయన. ఆయన వస్త్రాల ద్వారా మేలు పొందారు. ఆయన మహిమ ద్వారా అనేక జీవితాలు ప్రకాశించబడింది. యోహాను అంటాడు, మండుచున్న ప్రకాశించు నువ్వు ఒక దీపం అన్నాడు యోహాను గురించి. కాబట్టి ఈ రాత్రి వేళ మనం చదువుకున్నటువంటి వాక్యం వస్త్రాలు ఏం చూపిస్తుంటే ప్రవర్తన చూపిస్తాయి. నీ వస్త్రాల బట్టి నీకు విలువ, నీ వస్త్రాల బట్టి నీకు గౌరవం, నీ వస్త్రాల బట్టి నీకు ఘనత కలుగుతుంది. అదే దైవ గ్రంథంలో మనం చదువుకోవాల్సిన విషయాలు. దైవుని వాక్యం చూడండి, సామెతల గ్రంథంలో ఆ యొక్క మాటలు మనం గమనిస్తాం. ముప్పై ఒకటవ అధ్యాయం సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదువుతున్నాయన. ఒక స్త్రీ యొక్క ఘనతను గురించి రాయబడినటువంటి మాటలు మనం గమనించేద్దాం. ముప్పై ఒకటి ఇరవై ఐదు సామెతల గ్రంథం.
నడికట్టులను వర్తకులకు అమ్మును. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు.
బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. లెమూయేలు రాజుని లెమూయేలు చెప్తున్నాడు. అతని తల్లి అతని ఒక ఉపదేశం చేయబడితే ఆ తల్లి చెబుతున్నటువంటి మాటలు బట్టి చూస్తే ఏం రాయబడుతుంది? ఒక విశేషమైనటువంటి మాట మనం గమనిస్తున్నాం. ఆ మాట ఏమో వాక్యం చూడండి, అక్కడ రాయబడిన మాట ఏం రాయబడుతుంటే బలము ఘనత ఆమెకు వస్త్రాలు. ఈరోజు వస్త్రాలు అంటే పై బట్టలు కాదు, అంగీలు కాదు, చొక్కాలు కాదు. ఒక వస్త్రం అంటే is equal to బలం. బలమే వారి వస్త్రం. ఏమండి, ఏ బలం అండి? వస్త్ర బలం కాదట కావాల్సింది. ఏమండి, కండ బలం. అదే ఒక వస్త్రం లాంటిదని రాశాడు జ్ఞాని అయినటువంటి సొలొమోను. మన వస్త్రాలంటే పెద్ద పెద్ద దగదగ మెరిసే వస్త్రాలు కాదు, వస్త్రము ప్రవర్తన చూపిస్తుని గుర్తుపెట్టుకోవాలి. వస్త్రం ఏం చేస్తుంది? నీ వస్త్రమే నీకు విలువిస్తుంది, నీ వస్త్రమే నీకు ఏమిస్తుంది? గౌరవిస్తుంది. మీరు బాగా గమనించి సూటు బూట్ వేసుకుని సెంటు కొట్టారనుకోండి, వాడిని చూసి సార్ అంటాడు. అదే మామూలు షర్ట్ వేసుకుని నార్మల్గా పోతే ఆ ఏం యా అంటారు. వస్త్రాన్ని బట్టి విలువ, వస్త్రాన్ని బట్టి గౌరవం, వస్త్రాన్ని బట్టి మర్యాద, వస్త్రాన్ని బట్టి పలుకుబడి, వస్త్రం బట్టి విధేయత. నీ వస్త్రమును బట్టి నీకేమిస్తున్నారు? అందుకే అప్పు చేసిన ఏం చేస్తున్నారా చూస్తున్నారా? మామూలుగా మీరు ఎప్పుడైనా గమనిస్తారంటే విమర్శాత్మక కాదు, కానీ ఎవరైనా ఒక ప్లాట్లు బిజినెస్ చేసేవాళ్ళు కానీ, గొప్ప అధికారులు కానీ, వాళ్ళ వస్త్రాలు కానీ, వాళ్ళ స్టైల్ కానీ ఎట్లుంటుంది? ఒక ఉందాతరంలో ఉంటుంది. నగలు కానీ, బంగారు కానీ, వస్త్రాలు కానీ, ఉంగరాలు కానీ, చైన్లు కానీ, వస్త్రధారం కానీ, షూలు కానీ, వాళ్ళ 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 విధానమే చూడగానే డిఫరెంట్ తెలిసిపోదా. మంచి ఉందాతనం కలిగినోడు, ఇతను నమ్మచ్చు, ఇతను ఇతని దగ్గరికి వెళ్తే పని జరుగుతుంది అనేది గమనిస్తాం. ఈరోజు వస్త్రాలకి ఏమి లేదు తెలుసా అండి? ఆ వస్త్రాలు కూడా ఇప్పుడు విలువ లేకుండా పోయింది. వస్త్రానికి కూడా ఏమి లేదు. ఏమో యాభై రూపాయల షర్ట్ కూడా ఉన్నది, మూడు వేల రూపాయలు కూడా షర్ట్ ఉన్నది, ముప్పై వేల కూడా ఉంది. కుట్టుకుంటే రకరకాల బంగారు వస్త్రాలు ధరించేస్తున్నారు. ఏ వస్త్రాలు? బంగారు చీర ధరించినంత మాత్రం బంగారు వస్త్రాలు ధరించకూడదా? అన్ని రకాలు ధరించేస్తాయి. ఇప్పుడు వస్త్రానికి ఏమి లేకుండా పోయింది తెలిసిన అంత బ్రాండ్ ఉండాలి. షర్ట్ వేసుకుంటే పైన కనిపించలేమని, ఇది నా బ్రాండు. ఆ షర్టును బట్టి వీడి బ్రాండ్ వాడతాడని అర్థమైపోతుంది. వాడు వేసే ప్యాంట్ చూస్తే కూడా వీడేస్తున్న బ్రాండా కాదు తెలిసిపోతామా. ఇక్కడ కావాల్సింది బ్రాండ్ కాదు, కావాల్సింది నీకు బలం కావాలి. బ్రాండ్ ఎవడికి కావాలి? బలం లేకపోతే ఏం చేయాలి? ఏమండి, కోటీశ్వరుడైనవాడు కూర్చోడానికి ఏం షర్ట్ వేసినేమి, ఏమి ప్యాంట్ వేసినేమి, అర్థమైందా? విలువ వస్త్రాలు బట్టి కాదు కానీ బ్రతుకును బట్టి వస్తుంది. వారి బలం అని ఒక స్త్రీని సంబోధిస్తుంది. ఆమె బలమే ఆమెకు ఒక వస్త్రంగా ధరించాడు. మళ్ళీ ఏమంటాడు? ఆమెకు ఘనత.
ఆమె యొక్క ఘనత. చేసే పనిని బట్టి ఎవరైనా విలువ గౌరవం మర్యాదిస్తారు. ఎందుకు ఏ పని చేయకుండా అసలు ఏమీ రాకపోతే ఎవరు గౌరవించరు సమాజం, సమాజంలో వారికి విలువ ఉండదు. కాబట్టి దేవుని వాక్యం రాయబడుతుంది. మన వస్త్రాల గురించి రాస్తూ దేవుని వాక్యంలో ఇలా రాయబడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు ధరించబడేటువంటి వస్త్రాలకు మన వస్త్రాలకు కొంత ఏముండాలి? వ్యత్యాసం ఉండదు. ఆయన పోలిన వస్త్రాలుగా మనం ఉండాలి. ప్రభు ఏ వస్త్రాలు ధరించాడో, ఏ క్వాలిటీ అనుభవించాడో మనం మనకున్నదాన్ని భద్రంగా కాపాడుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన వస్త్రాలు, వస్త్రం అంటే ప్రవర్తన అని చెప్పాను, వస్త్రం అంటే జీవితం అని చెప్పాను, వస్త్రం అంటే బ్రతుకు అని చెప్పాను. యేసు ప్రభు బ్రతుకులు ఏ మచ్చ ఏ డాగు లేదు. అందుకే పేతురు భక్తుడితో రాయిస్తాడు వస్త్రాల గురించి వివరంతో ఒక మాట, విలువైన మాట రాస్తాడు. పేతురు మొదటి పత్రిక మూడవ అధ్యాయం, మనం ఎరిగిన సత్యాలే ఆలోచన చేద్దాం. వస్త్రాల విలువ. మొదటి పేతురు మూడు మూడు ఏం రాయబడుతుంది అక్కడ చదువుదాం.
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక,
చూడండి, వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండకూడదు. అదే ఆడ వాక్యం. ఈ వాక్యాన్ని గురించి ఇంకేమైనా విమర్శించామంటే ఈ సేవకులకి ఏరే పనే లేదు, అంతా మా మీద బురద చల్లుతారంటారు. బురద మేం చల్లలేదు. వాక్యం ఏం చెప్పి బంగారు నగలు పెట్టుకున్నట్టు, తర్వాత వస్త్రములు ధరించుకున్నట్టు, వెలుపటి అలంకారం. అలంకారం వెలుపటి అలంకారం అంటే ఇన్నర్ వేరు, అవుటర్ వేరు. ఆ తర్వాత రాయబడిన మాట మళ్ళీ కింద చదువునైనా,
సాధువైనటియు మృదువైనటియునైన గుణమును అక్షయకాలం అక్షయ
ఆ సాధువైనట్టు మృదువైనట్టు గుణమను అక్షయ అలంకారం. అక్షయము అంటే మీరు చెప్పాలి తలెత్తి. అక్షయం అంటే క్షయము కానిది అని అర్థం. క్షయం అంటే అది పోతుందని అర్థం. కాబట్టి అక్కడ రాయబడిన మాట మళ్ళీ చూడు. అక్షయం అంటే దాని ముందు ఏం రాస్తాడు? మళ్ళా చదువు మాట.
గుణ గుణమును అక్షయాలంకారం గల మృ
ఏ వస్త్రం ఉండాలట? ఆ గుణం అనే వస్త్రం ఉండాలి. నీ గుణం అనే వస్త్రం నీకు ఉండాలి. అది కూడా ఎలాగుండంటే అదే నీకు అలంకారం, అదే నీ గౌరవం, అదే నీ మర్యాద, అది నీ వస్త్రం. నీకున్న వస్త్రాలు పట్టు వస్త్రాలు ఎన్నో ఉండొచ్చు, పట్టు పొరు మీద నువ్వు దొల్లొచ్చు, ఆ బంగారు ఊయలో ఊగొచ్చు నువ్వు. ఎన్ని నీకున్నది ముఖ్యం కాదు, నీకున్న బట్టి ప్రవర్తన బట్టి నీకు విలువ. అది ఎవరిని బట్టి రావాలంటే కేవలం ప్రభు బిడ్డగా మనం ఉన్నాం కాబట్టి దాన్ని బట్టి మనకు గౌరవం రావాలి. మనల్ని చూస్తే వీరు దేవుని పిల్లలు, వీరు చూస్తే వీళ్ళు ప్రార్థనకి వెళ్ళేవారు, పరిచర్యకి వెళ్ళేవారు. ఇప్పుడు మామూలుగా నేటి దినాలు చూస్తున్నాం, అంతా ఎక్కడ చూస్తున్నటువంటి డ్యాన్సులు డ్రామాలతో నిండిపోతుంది కోలాహలంగా కదండి.
అవునా కాదా? దేవుని వాక్యం రాయబడుతుంది. దేవుని పిల్లలు లోకస్తుల పిల్లలకి వ్యత్యాసం చూపించాలి. ఈరోజు నా దగ్గరికి ఒక పిల్లోడు వచ్చాడు. ఏం సార్ మరీ పిల్లోడిని కూడా ఆ విధంగా చేపించి ఆడకుండా చేస్తున్నావు ఏమని అడిగారు. వాడు ధ్యానంలో ఉన్నాడన్నా. నేను ఏం చెప్పాను నేనా? వాడు ధ్యానంలో ఉన్నాడు అన్నాడు. ధ్యానంలో ఉన్నవాడికి దేని మీద ధ్యాస రాదు. దేవుని పిల్లలు దైవ ధ్యానంలో ఉంటారని చెప్పాను నేను. దేవుని పిల్లల ధ్యానం నిజం. బైబిల్లో ఏం రాయబడిందో దాన్ని మనం ఫాలో అవ్వాలి. ఎవరో లోకం చేసింది కాదు, మనకు అనవసరం. మనకు ఆధారం ఏది? మా వాక్యమే ఆధారం. నువ్వు బైబిల్ చదివితే బైబిల్ ప్రకారం ఫాలో. వాక్యమే దేవుడు అన్నాడు. కాబట్టి మనం వస్త్రధారణ, నీ వస్త్రాలు బట్టి నీకు విలువ, గౌరవ, మర్యాద. ఇప్పుడు వస్త్రాలు చినిగిపోయిన వస్త్రాలని, ఒకప్పుడు చినిగిపోతే కుట్టుకుంటా ఉంటే సిగ్గుపడతా ఉన్నారు. ఇప్పుడు చినిగిపోతే సిగ్గే పడరు, అంతా బొక్కలే ఉండాలి, అంతా డొక్కైపోతుంది అది. అంటే దేవుని వాక్యం ఉంటుంది, దాని విలువ, దాని గౌరవం, దాని మర్యాద. ఇప్పుడు ట్రెండ్ మారింది అంటున్నారు. అది వాళ్ళ ఇష్టంలే, ఎవరి వస్త్రం వాళ్ళ జీవితాలు, దాని గురించి మనం విమర్శించలేదు. ఒకటి మాత్రం చెప్తున్నాను, నీ దేవుని దృష్టిలో నువ్వు దేవుని బిడ్డని గమనించి చెయ్యి, అంతే. ఎదుటి వారు రెండు చేతులు నమస్కరించే దాన్ని బట్టి నీ వస్త్రాన్ని బట్టి విలువిస్తారు, దాన్ని కాపాడుకో. మన వస్త్రాలే మనకు ఏంటంటే వన్నీ తెస్తాయంటారు, మన వస్త్రాలే మనకు విలువనిస్తారన్నారు. మనం ఎవరమో గుర్తించు ఫస్ట్ పాయింట్. నువ్వు వెళుతున్న స్థలం ఏంటి, నువ్వు పోతున్నటువంటి ప్రదేశం ఏమిటి, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎవరు, నీ దేవుడి యొక్క క్యారెక్టర్ ఏంటి, ఆ దేవుని నమ్మిన నీ జీవితం ఏంటో నువ్వు గమనిస్తే నీకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వే మారిపోతావు. ఒక వ్యక్తిని మార్చాలని మన వల్ల కాదు. దేవుడి దగ్గరికి వస్తే ఎటువంటి వ్యక్తైనా ఈరోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా మారాల్సిందే. నేను మూడో తరగతిలో ఒక మేడం నన్ను చర్చికి తీసుకెళ్ళింది, మూడు నాలుగో తరగతిలో. ఆ తర్వాత ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతిలో అన్నోళ్ళు తీసుకెళ్ళారు. ఇప్పుడు రోజు పోతున్నాను. ఇప్పుడు ఆడ చెప్పాల్సిన పల్లె, మనమే పోతున్నాం దేవుని మందిరానికి. దేవుడి దగ్గరికి వెళ్తే ఒకరోజు పట్టుకుంటే దేవుడు మనల్ని, మనమేమైపోతున్నాం, మనం మారిపోతున్నాం. కాబట్టి మనం మారిపోయే పరిస్థితులు కూడా నడిపించబడడానికి ఎవరు కారణం అంటే దేవుడే కారణమయ్యాడు. ఈ జీవితానికి కారణం ఎవరి వల్ల కలిగిందంటే దేవుడే. ప్రతిదానికి యేసు క్రీస్తు ద్వారా కలిగినటువంటి భాగ్యం. మన జీవితంలో ఉండవలసిన స్థలంలో వండుకొని ఏమైపోతుంది? జెకర్యా గ్రంథం మూడు మూడు ఒక మాట ఒక వచ్చిన చదివి మనం ముగిద్దాం. జెకర్యా గ్రంథం మూడు మూడు, జెకర్యా గ్రంథం మూడు మూడు.
యెహోషువ మాలిన వస్త్రములు ధరించిన వాడై, మాలిన వస్త్రములు
ఏందట బాగా చూచదు.
మలిన వస్త్రములు
మలిన వస్త్రములు ధరించిన వాడై చాలే.
దూత సముఖములో
ఏ వస్త్రాలట? మలిన వస్త్రం అంటే మీరు అర్థం చేసుకోలేదు, దానికి మురికి వస్త్రం, విలువ లేని వస్త్రాలు మనం ధరించకూడదు. మలిన వస్త్రాలు విడిచిపెట్టి ప్రశస్త వస్త్రం. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఏ వస్త్రం వచ్చాడు? మలిన వస్త్రంతో వచ్చాడు. ఆ తర్వాత వస్త్రాలు ఇప్పాడు, రాజకుమారుని వస్త్రం ధరించాడు. దేవుడు మనకిచ్చింది అదండి. ఒకప్పుడు మలినంగా ఉన్నాం, ఒకప్పుడు మాయలో ఉన్నాం, ఒకప్పుడు పాపములో ఉన్నాం, ఒకప్పుడు శాపములో ఉన్నాం, ఒకప్పుడు అవిధేయులుగా ఉన్నాం. ఇప్పుడు యేసు క్రీస్తు ద్వారా ఆ కుమారుడు అంటే యేసు ప్రభు రాజు కాబట్టి రాజు కుమారులుగా తిరిగి పూర్వ వైభవం ఇచ్చాడు. తప్పిపోతారని తెలుసు, దూరం అవుతారని తెలుసు, దేవునితో మనం ఉండమని తెలుసు. అయినా దేవుడు ప్రేమించి రక్షించాడు. నీ కొరకు నా కొరకు రా ప్రాణమే పెట్టి సిలువలో యజ్ఞ పశువై బలి పశువై యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడ్డాడు. యేసు ప్రేమను తెలుసుకుంటే పరలోక రాజ్యం లేదా అగ్నిగుండం. నేస్తమా ఈ రాత్రి వేళ నీ వస్త్రాలే నీ జీవితానికి పరలోకానికి నడిపే వస్త్రం is equal to నీ ప్రవర్తనే కారణం. యేసు ప్రభు వస్త్రాలు పవిత్రతతో ప్రారంభించబడింది. ఆయన శిలువ బలియాగు సర్వమానికి వస్త్రములతో చుట్టబడ్డాడు. కాబట్టి దేవుని వాక్యం ప్రకారం యేసే మనకిచ్చిన వస్త్రం ఏదో తెలుసా? అరవై ఒకటవ కీర్తన పదో వచనం చూడండి. చివరిగా ఈ వాక్యం చదివి ప్రార్థన చేసుకుందాం. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం, యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం పదవచనం త్వరగా చదువుదాం. అరవై ఒకటి పది.
శృంగారమైన పాగా
శృంగారమైన పాగా ధరించుకొని
పెండ్లి కుమారుని తిరిగి తిరిగిరాను ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె గాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు.
ఏ వస్త్రం ఇచ్చాడు ఇప్పుడు మనకు? ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింపజేస్తున్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపజేస్తున్నాడు. అది రక్షణ వస్త్రం ద్వారా మనకేమొచ్చింది? నీతి బట్ట. ఇప్పుడు మనం ఏ బట్టలు కట్టాలి? మా ఒకప్పుడు ఏ బట్టలు ఉన్నాయి మనకు? మలిన బట్టలు ఉన్నాయి, మురికి బట్టలు ఉన్నాయి, చెడిపోయిన బట్టలు ఉన్నాయి. ఇప్పుడు ఏ బట్టలు ఇచ్చాడు మనకు? నీతి అని పై బట్ట అన్నాడు. అది మన ప్రవర్తన చూపించింది. ఇప్పుడు మనం ఏమవ్వాలి? మన వస్త్రాలు చూస్తే నీతిమంతులని చెప్పాలి. అంటే నిన్ను చూస్తే వాళ్ళు బా వారు నీతిమంతులనే, వాళ్ళు యథార్థవంతులే, వాళ్ళు పరిశుద్ధులే, వారు దేవుని ఆరాధించేవారు, యేసు క్రీస్తును ఆరాధించే సజీవులు వాళ్ళు. ఆ స్థాయిని మనం సంపాదించంటే ప్రభు పాదాల దగ్గరే. అలా మారడానికే దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి. అనుదినము ప్రతిదినం దేవునితో కలుస్తున్నప్పుడు మనంతటికి మనమే ఒకరోజు కాకపోయినా మరొక రోజున మాటి మాటికి అవుతాం. మాటి మాటికైనా మాటి మాటికైనా దేవుడు మన హృదయాన్ని ఏం చేస్తాడంటే ఒకరోజు మార్చేస్తాడు. ఎవరు మార్చాల్సిన పల్లె, వాక్యము ద్వారా నువ్వే మారిపోతావు.
ఆ తర్వాత అర్థమవుతుంది, నువ్వు సత్యం తెలుసుకున్నప్పుడు, అవిధేయుడుగా ఉన్నప్పుడు నీకు అర్థం కాదు, కానీ విధేయుడిగా మారిన తర్వాత అప్పుడు నీకు అర్థమవుతుంది, అయ్యా ఒకప్పుడు నేను కూడా ఇలాగే ఉన్నాను, నేను అజ్ఞానంలో అలా ఉన్నాను, కానీ ఇప్పుడు దేవుడు నన్ను వెలిగించాడు, నా మనోనేత్రాలు వెలిగింది, నా వస్త్రాలు మారిపోయింది, మళ్ళీ వస్త్రం పోయి రక్షణ వస్త్రం ఇచ్చాడు. ఇప్పుడు నేను ధరించుకున్న వస్త్రం తెలుసా, నీతి అనే వస్త్రాన్ని ధరించాను. ఇది యేసుక్రీస్తు యొక్క త్యాగం, యేసుక్రీస్తు యొక్క ప్రేమ, యేసుక్రీస్తు యొక్క బలియాగం, యేసుక్రీస్తు యొక్క రక్త ప్రోక్షణ ద్వారా నాకు ఈ భాగ్యం, ఇది నాకు ధన్యత. లేకపోతే ప్రభువే నాకు ఈ వస్త్రం ఇవ్వకపోతే, ప్రభువే నన్ను ఈ వస్త్రం ధరింప చేయకపోతే, ఆయన రక్షణ వస్త్రము నాకు లేకపోతే, నీతిని పైబట్ట దేవుడు నాకు ధరింపజేయకపోతే, నేనే త్రాగుబోతుగాను తిరుగుబోతుగాను వ్యభిచారిగాను పాపంలో మోసం పడిపోయి ఉండేవాడినేమో. యేసు నన్ను బ్రతికించాడని ఈనాడు ఎన్ని సాక్ష్యాలు మనం వింటున్నాం ఈ మాటలు. ఎంతమంది జీవితాలు దేవుడు వెలిగించాడు, కుటుంబాలు వెలిగాయి, జీవితాలు వెలిగాయి, వాళ్ళ జీవితాలు గొప్ప కార్యాలు జరిగించబడింది. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం చేత మనం నింపబడి మన హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో మనము పనార్పంగా పోయబడి ప్రభుని ఆరాధిద్దాం. అట్టి విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.
అందరూ మోకాళ్ళేసి.